పుష్ప సినిమాకి బడ్జెట్ ఏర్పాటు చేసి క్రేజ్ వచ్చేలా చేయడంలో అయితే మేకర్స్ అయితే సక్సెస్ అయ్యారు. ఈ సినిమా ఆరో తారీఖు రిలీజ్ అవ్వాలి శుక్రవారం, కానీ ఐదో తారీఖుకి ఒకరోజు ముందే తీసుకొచ్చారు. దానికంటే ముందు నాలుగో తారీఖు రాత్రి బెనిఫిట్ షోలు వేయడానికి ప్రభుత్వాల నుంచి కూడా, ఆ రెండు రెండు రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి కూడా ఆ అనుమతులు అయితే తీసుకున్నారు. దానికి కూడా సక్సెస్ అయ్యారు. ధరలు పెంచడంలో కూడా ప్రభుత్వాలు అనుమతులు తీసుకొని సక్సెస్ అయ్యారు. ఎన్ని పెంచినా ఏం చేసినా సరే ఆ బడ్జ్ ఏదైతే ఉందో ఆ బడ్జ్ క్రియేట్ చేసి మొత్తానికి అభిమానుల యొక్క ఎమోషన్తో సినిమాని కొనే విధంగా, టికెట్లు కొనే విధంగా అయితే చేశారు. అంతా బాగానే ఉంది. కానీ అయితే ఇక్కడ ఒక విషాదం ఏంటంటే ఒక కుటుంబం కుటుంబమే ఒక రోడ్డును పడిపోయే పరిస్థితి వచ్చింది. సంధ్యా థియేటర్కి బెనిఫిట్ షో చూడడానికి తన ఇద్దరు పిల్లలతో వచ్చినటువంటి రేణుక తన భర్త భాస్కర్ తోటి అలాగే తన పిల్లలతో కూడా వచ్చింది ఆమె. అంతా బాగానే ఉంది. సినిమా టికెట్లు ముందే బుక్ చేసుకున్నారు కాబట్టి వచ్చారు, తప్పేం లేదు. కాకపోతే బెనిఫిట్ షోకి రావాల్సిన అవసరం అయితే లేదు. పోనీ అది పక్కన పెడితే ఇక్కడ జరిగింది ఏంటంటే అల్లు అర్జున్ ఎవరికి చెప్పకుండా సంధ్యా థియేటర్కి రావడం, ఇక్కడ యాజమాన్యం కూడా ఆ విషయాన్ని చెప్పకపోవడం, సెక్యూరిటీ సరిగ్గా భద్రతా ఏర్పాట్లు చేయకపోవడం వల్ల అల్లు అర్జున్ వచ్చేసరికి అతను వస్తున్నాడు అని తెలియడం, లోపలికి ఆల్రెడీ లోపల థియేటర్ లోపలికి వెళ్ళిపోయినటువంటి వారిని వారికి కూడా ఆ విషయం తెలియడంతో వాళ్ళు బయటికి రావడానికి ప్రయత్నం చేశారు అల్లు అర్జున్ చూద్దామని. దాంతో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఆమె కింద పడిపోయారు, తన కొడుకు కూడా కింద పడిపోయాడు. దాంతో వాళ్ళని అందరూ తొక్కేశారు. వాళ్ళకి ఇటు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. మనకు తెలుసు కదా ఏ విధంగా హీరోలు పిచ్చి ఉంటుందో మనం అభిమానులకి. దరిద్రం, అదొక పెద్ద దరిద్రం మన తెలుగు రాష్ట్రాలకి. అయితే ఈ తొక్కిసలాట్లో అక్కడికక్కడే రేణుక గారు చనిపోయారు. అంటే తర్వాత ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్లారు, కొన ఊపిరితో ఉన్నటువంటి ఆవిడకి చికిత్స చేశారు, కానీ ఆవిడ చనిపోయింది. ఇప్పుడు శ్రీతేజకైతే సిపిఆర్ వెంటనే చేశారు, బయటికి తీసుకొచ్చి ఒక వ్యక్తి. కానీ అబ్బాయికి అయితే ఇప్పుడు ఆ డెబ్బై రెండు గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేమని చెప్తున్నారు. కాబట్టి అల్లు అర్జున్ చేసినటువంటి చిన్న తప్పిదం ఏంటంటే ఆయన వస్తున్నట్లు ఎవరికి చెప్పకపోవడం, వస్తున్న తర్వాత కూడా ఇలా అభిమానులు ఈ విధంగా కింద మీద పడతారు కాబట్టి ఆ భద్రత ఏర్పాట్లు అయితే చేయాలి కదా, అది కూడా చేయలేదు. ఏదేమైనా సరే ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికైతే అల్లు అర్జున్ గారు ముందుకు వచ్చారు. కానీ ఆ తల్లి లేని లోటుని ఇప్పుడు ఆ పిల్లోడికి ఆ పిల్లకి తీర్చలేం కదా. ఒకవేళ ఆ పిల్లోడు బ్రతికుంటే అమ్మ ఏదని అడిగితే ఏం చెప్తారు? ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని తల్లి లేని విధంగా, తల్లి లేని పిల్లలు ఏ విధంగా పెంచాలి? ఎంతైనా సరే తండ్రి లేకపోయినా పర్వాలేదు, కానీ తల్లి లేకపోతే కుటుంబాన్ని పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళలేం. అంటే ఆ పెంచే విధానంలో కొంచెం తేడా వస్తుంది. అలాగని తండ్రి లేకపోతే అని కాదు. అందుకే పిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరూ ఉండాలి. ఈరోజు వాళ్ళు చేసిన తప్పిదం, వీళ్ళు చేసిన తప్పిదం మొత్తానికి ఆ కుటుంబం రోడ్డున పడింది.